Hello everyone, welcome to our channel. ఈ రోజైతే ఈ వీడియోలో మనం ఉసిరికాయల్ని ఎలా ఎక్కువ రోజులు స్టోర్ చేయాలి అన్నది చూద్దామండి. ఉసిరికాయ అనేది మన హెల్త్కి చాలా మంచిదండి, ఎన్నో బెనిఫిట్స్ని ఇస్తుంది. స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ అన్నిటికీ ఇదే సొల్యూషన్ అనమాట. రోజుకొకటి తింటే చాలా మంచిది. సో ఫస్ట్ అయితే ఉసిరికాయల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మార్కెట్ నుంచి తెస్తాం కదా, దుమ్ము ధూళి ఉంటుంది, అవన్నీ పోయేలా బాగా వాష్ చేసుకోవాలి. అలాగే ఒక ప్యాన్లో వాటర్ తీసుకొని దాన్ని బాగా బాయిల్ చేయాలి, ఎందుకంటే వీటిలోనే మనం ఉసిరికాయలు నానబెడతాం. బాయిల్ చేసుకొని ఆ వాటర్ అనేది చల్లారాలి కూడా. ఈలోపు ఏం చేయాలంటే ఉసిరికాయలని తీసుకొని కొన్ని ఉసిరికాయలకి చిన్న చిన్న డ్యామేజ్ అయిన పార్ట్స్ ఉంటాయి కదా, అవన్నిటిని రిమూవ్ చేసేయాలి. అలాగే ఈ వీడియోలో చూపించిన విధంగా ఘాట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే ఉసిరికాయలు అనేది బాగా ఊరుతాయి. ఇప్పుడు ఇందాకలో మనం వాటర్ మరగబెట్టుకున్నాం కదా, అది బాగా పూర్తిగా చల్లారిపోవాలి. అప్పుడు ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్ కానీ లేదంటే ఏదైనా మీ దగ్గర ఉన్న కంటైనర్ని తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. వేసుకుంటే ఆ చేదు అనేది ఉండదు మనకు ఉసిరికాయలో. అలాగే కొంచెం కారం మీకు సరిపడా, మేమైతే ఇక్కడ ఎక్కువే వేసుకున్నాం, మీకు సరిపడా కారం వేసుకోండి. కొంచెం పసుపు, అలాగే మనకు ఫ్లేవర్ కోసం కొంచెం ఘాటు ఎక్కువగా ఉండడం కోసం ఈ పండు మిర్చి అనేది వేస్తున్నాము. మీ దగ్గర లేకపోతే ఎండుమిర్చి వేయండి, లేదా పచ్చిమిర్చి అయినా మీరు వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు ఇందాక ఘాటు పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని మీరు ఒక 4 డేస్ అలా నానబెట్టుకోవాలి. అప్పుడు ఉసిరికాయ అనేది బాగా ఊరుతుంది, అన్ని ఫ్లేవర్స్ దానికి బాగా పడతాయి అన్నమాట. మినిమం ఒక 4 to 5 days అనేది బాగా పడుతుంది టైము. తర్వాత ఒకసారి 4 డేస్ తర్వాత చూసుకుంటే ఇక్కడ చూడండి ఉసిరికాయలు ఎంత బాగా వచ్చాయో, నీట్గా బాగా ఊరాయి. వీటిని మనం బయట పెట్టుకుంటే ఎక్కువ రోజులు మనకి అదే ఉండవన్నమాట. అదే మనం ఫ్రిడ్జ్లో ఇలా ఒక కంటైనర్లో పెట్టేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. రోజుకొకటి తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో కంపల్సరీ సీజన్ ఉండేటప్పుడు అందరూ తెచ్చుకొని ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకొని తినండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది.